Hello, welcome back to my channel S N Passion. ఆకుకూరలు మన ఒంటికి ఎంతో మంచిది హెల్త్ పరంగా. అది అందరికీ తెలిసినా కూడా తినడానికి ఆలోచిస్తుంటారు. పిల్లలైతే మరీను అసలే తినరు కదా. అలాంటి పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా ఇలా ఒకసారి ట్రై చేయండి. కోయగూర అంటే ఇదే అండి. దీన్ని జుట్టు తోటకూర అని కూడా అంటారు. దాన్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న టీ కప్ అంతా ఎర్రపప్పుని నానబెట్టి ఉంచుకోవాలి టూ అవర్స్ ముందు. నేను ట్వంటీ రూపీస్ కోయగూర తీసుకున్నా అండి. దానికి చిన్న టీ కప్పు పప్పు సరిపోతుంది. వాష్ చేసుకున్న ఆకుకూరని కుక్కర్లో వేసుకొని మీడియం సైజు రెండు టమాటోల్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే పావు టీ స్పూన్ పసుపు, ఐదు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి తుంచి వేసుకోవాలి. టూ అవర్స్ ముందుగా మనము నానబెట్టుకున్న ఎర్రపప్పును కూడా కుక్కర్లో వేసుకోవాలి. ఆకుకూర పప్పు ఉడకడానికి సరిపడే నీళ్ళు కుక్కర్లో వేసుకొని అర టీ స్పూను సాల్ట్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోగా ఒక పది వెల్లుల్లిని పొట్టు తీసి దంచుకోవాలి. ఇలా కచ్చా పెచ్చాగా దంచి పక్కనుంచుకోవాలి. ఈలోగా విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉడుకుతుందండి. ఆకుకూర, పప్పు, పచ్చిమిర్చి, టమాటో మంచిగా ఉడికిపోతాయి. ఇలా కోయగూర ఎర్రపప్పు ఉడికిన తర్వాత తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు, మూడు ఎండుమిర్చి, మీడియం సైజు కట్ చేసుకున్న ఆనియన్ని వేసి ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్లోకి మారేటప్పుడు మనం దంచి ఉంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత కుక్కర్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆకుకూర పప్పుని పోపులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పప్పు మొత్తానికి సరిపడే ఇంకొద్ది సాల్ట్ని వేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసిన తర్వాతే వేసుకోవాలండి, ఎందుకంటే మనము ఆల్రెడీ ఇంతకు ముందే సాల్ట్ వేసాం కాబట్టి నాకు సరిపోలేదు, అందుకని నేను మళ్ళీ వేసాను. సాల్ట్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ కారం పొడిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాం కదా, అందుకనేసి కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది.
మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో కమ్మగా ఉండే కోయగూర ఎర్రపప్పు రెడీ అయినట్టే. ఇంకా స్టవ్ ఆర్పేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ ఆకుకూరని చపాతీ, పుల్కా, జొన్న రొట్టెలు, అన్నం ఇలా మీరు వేటితో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. చపాతీతో అయితే కర్రీ కొద్దిగా ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. పిల్లలకి ఆకుకూరలు ఇష్టం ఉండదు కదా, మీరు వీక్లీ రెండు మూడు సార్లు ఇలా పప్పులతో ట్రై చేసి ఆకుకూరల్ని అలవాటు చేయండి. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అద్దురుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కోయగూర ఎర్రపప్పు ఒకసారి ఈ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి, సూపర్ ఉంటుంది. ట్రస్ట్ మీ అండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. Thank you. S N Passion.